హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు దీపా కిచన్ ఇవతిన వీడియోదా నన్ను సింపల్గీ చట్నీ రెసిపీ శేర్ మా తినీ ఇది ఉత్తర కర్ణాటక స్పెషల్ అంత హోదు నోడ్రీ బీ అన్న ఖాళీ కడక్ రొట్టిగాలి ఈ చట్నీసోడి నోడ్రీ బీ సింపల్గీ చట్నీ రెసిపీ హ్యాం మనోదు నిమ్ జొతేవత్ షేర్ మా తిందోడి మొదలు ఏంకో్రీ నా ఇల్ తవా ఇట్కొంద్రీ తవగా అందు 12 హన్నెడ్ హి మెణ్షిన్కాయ హాకీన్ నెక్స్ట్ ఒం స్పూన్ ఆగోస్ట్టు ఎణి హాకొందు హురి బాగు నోడ్రీ ఇద నాకహికి టమాటే తగ్దినా ఈ కట్ మింద్రీ ఉద్యుద్దు కట్ మూ అదూ కూడా స్వల్పు ఎన్నె హాకొందు ఇన్న ఫ్రై మాకొక్రీ టమాట స్వల్పు కలర్ చేంజ్ ఆగ్న ఇ ఫ్రై మాకు ఒందర నిమిష లీడ్ క్లోోస్ మిడు అంత్రి ఈ చట్నీద్రల్ రీ ఒంగ్ ఈ చట్నీ కేడా నోడ్రీ నెక్స్ట్ నోడ్రీ ఇల్లీ బి హింద్రీ బి కూడా అసే రీ స్వల్ప ఒందరడ్ నిమిష ఎలా తర ఫ్రై మోబత్రి ఇవ్వ ఫ్రై అయితే ప్లేట్ దా తగ్ట్ కొత నోడ్రీ ఇన్ ఎల్ టూర్ అది హోతిర్తిరీ ఆవ్ ఈ తర చట్నీకొంద తోద్రును బెస్ట్ ఇత నోడ్రీ నెక్స్ట్ నన్నిల్ వంద శేంగా తగ్దినీ అవును చందగా హ హురదు ప్లేట్ దాకా నోడ్రీ ఈ ఐతి ఒక్క ನಿಮಿಷ ಒಳಗೆ ನೀವು ಈ ಥರ ಚಟ್ನಿ ರೆಡಿ ಮಾಡ್ಕೊಬೋದು ನೋಡ್ರಿ ನೆಕ್ಸ್ಟ್ ಇಲ್ಲಿ ಮಿನ್ನ ಮಿಕ್ಸಿ ಜರಿಗೆ ಒಳಗೆ ಹಾಕ್ಕೊಳಾತೀನಿ ನೋಡ್ರಿ ಏನು ಎಲ್ಲ ಚಟ್ನಿಗೆ ರೆಡಿ ಮಾಡಿ ರೀ ಅದನ್ನೆಲ್ಲ ಮಿಕ್ಸಿ ಜರಿಗೆ ರೀ ನೆಕ್ಸ್ಟ್ ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬರಿ ರೀ ರುಚಿ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕೊಂಡು ಇದನ್ನ ಸ್ವಲ್ಪ ತರಿತರಿಯಾಗಿ ರೀ ಸಾಫ್ಟಾಗಿ ರುಬ್ಬೋದಿಲ್ರಿ ಇದನ್ನ ಸ್ವಲ್ಪ ತರಿತರಿಯಾಗಿರ್ಬೇಕು ನೋಡ್ರಿ ಈ ಥರ ಮಸ್ತಾಗೈತಲ್ಲ ರೀ ನೀವು ಕೂಡ ಈ ರೆಸಿಪಿನ ಟ್ರೈ ಮಾಡ್ರಿ ಹೆಂಗೆ ಬರ್ತೈತೆ ಅಂತ ನನಗೆ ಹೇಳ್ರಿ హే ఇ ఇష్ట ఐత లైక్ మరి హే సబ్స్క్రైబ్ కూడా